2,50,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా ఎస్ఆర్ఓ మడకశిర దామోదరం అలియాస్ దామోదరం రెడ్డి అనే ఎస్ఆర్ఓ గారు తీసుకుంటూ ఉండగా, హనుమంత్ రెడ్డి దగ్గర కంతరపల్లి విలేజ్ అతని దగ్గర తీసుకుంటూ ఉండగా మేము పకడ్బందీగా అతన్ని వల వేసి పట్టుకోవడం జరిగింది.
తీసుకున్నాం.
అతని ఈ డాక్యుమెంట్ రైటర్ చేతుల్లో కూడా రెడ్ హ్యాండ్గా దొరికింది డబ్బులు. వాళ్ళ చేతులు కూడా కెమికల్ టెస్ట్లో పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి.
సార్.
ఎకరాల 32 సెంట్లు అసైన్మెంట్ ల్యాండ్ రిజిస్టర్ చేయడానికి గాను ఎస్ఆర్ఓ దామోదరం అలియాస్ దామోదరం రెడ్డి అనే అతను డాక్యుమెంట్ రైటర్
షమీయుల్లా.
షమీవుల్లా అనే అతని ద్వారా తీసుకుంటూ ఉండగా ఈ కంప్లైంట్ షమీవుల్లాకి ఇవ్వడం జరిగింది. షమీవుల్లా అతను ఇవ్వడం జరిగింది. వెంటనే వచ్చి మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అన్ని రికార్డులు కూడా పరిశీలించి దానికి సంబంధించిన చర్యలు తీసుకోవడానికి మేము పరిశీలిస్తున్నాం. ప్రస్తుతానికి ఆ సబ్ రిజిస్టర్ మరియు షమీవుల్లా డాక్యుమెంట్ రైటర్ ఇద్దరు కూడా మా అదుపులో ఉన్నారు.